అల్లాన్ని దర్శించుకోవడానికి పోయి ఇలాంటి దుర్ఘటనకు పాల్పడ దుర్ఘటన జరగడం వారందరూ కూడా దాంట్లో చనిపోవడం చాలా విషాదకర సంఘటన నేను పెద్ద హనుమంతరావు దీన్ని తీవ్రంగా దిగ్బంధి వ్యక్తం చేస్తూ ఉన్నాం కారవాన్ రామ్నగర్ అడిగ్మెట్ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు వారి అక్కడికి పోతా ఉన్నాం మేము పొద్దున్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని స్పందించినారు తగు రీతిన సాయం అందే విధంగా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినారు కేంద్ర ప్రభుత్వం ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ సంబంధ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా మైనార్టీ మంత్రి అజరు అదరుద్దీన్ గారు ఆల్రెడీ రంగంలోకి దిగినారు వాళ్ళు సాయ సహకారం పర్యవేక్షిస్తూ ఉన్నారు చాలా విషాదకరమైన సంఘటన కాంగ్రెస్ పార్టీ దిగ్భాంతి వ్యక్తం చేస్తూ ఉంది ఆ కుటుంబాలకి దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ సంఘటన పట్ల విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం ఇది మదీనా వరకు ఇంకేమున్నాయి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక స్వేచ్ఛ కలిగిన పార్టీ ఒక ఏఐసి కార్యదర్శి సంపత్ గారు లేవేరెత్తిన ప్రశ్నలు డెఫినెట్గా పరిశీలిస్తాము ప్రతి పార్టీలో ప్రతి పార్టీలో ఇలాంటి మొక్కలు ఉంటే ఉండవచ్చు మా దగ్గర కూడా అలాంటివి ఏమైనా మా నోటీస్కి వస్తే డెఫినెట్గా దాని మీద విచారిస్తాం డెఫినెట్ గా దృష్టికి వచ్చినప్పుడు డెఫినెట్ గా ఆలోచిస్తాం సంపత్ గారు అన్న పేర్లు ఇస్తే వాటిపై కూడా ఆలోచిస్తాం కాంగ్రెస్ పార్టీ మహాసముద్రము పాత కొత్తల కలయికతో ముందుకు పోతుంది పాత వారికి ఉండాల్సిన ప్రాముఖ్యత ఎప్పుడూ ఉంటది పాత వారికి ఆ ప్రాముఖ్యత ఇస్తూనే కొత్త వారికి కొంత అవకాశం ఇస్తాం డెఫినెట్గా అది కొన్ని సందర్భాల్లో రాజకీయ అవసరాల కోసం కొంత కొత్త వారికి అవకాశాలు ఇస్తాం ఎన్నికలకు మీద మురు చూశారు చాలామంది ఇతర పార్టీ సీనియర్లు మా పార్టీలో చేరడం వల్ల కొంత మార్పు వచ్చింది దాంట్లో అనుమానం లేదు అలాంటి వారికి కూడా అవకాశం ఇచ్చాం దానివల్ల పాతవారికి ఏం అవకాశాలు ఉండకుండా పోవు పాత వారిని ప్రయారిటీ ఇస్తూనే కొత్త వారికి కొత్త అవకాశాలు ఇస్తాం చూద్దాం వచ్చినప్పుడు చూద్దాం ఇంకేమున్నా డిసిసిల ప్రక్రియలో మా కార్యక్రమం అయిపోయింది మా మా యొక్క సూచనలు సలహాలు తీసుకున్నారు అంతే నిర్ణయం ఏఐసిసి ప్రకటిస్తుంది ఎప్పుడన్నా రావచ్చు జాబితా క్యాబినెట్ మన అంశం మన పరిధిలో అంశం కాదు నాకన్నా ఎక్కువ మీకే తెలుస్తుంది ముఖ్యమంత్రి గారు ఏఐసిసి మధ్య ఉండేటువంటి అంశం అది అది వారే ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు ఆయన ఏం చెప్పినా హ్యాండ్ సింబల్ కదా సపోర్ట్ చేశారు కదా అది నవీన్ యాదవ్ చేశారా కాంగ్రెస్ పార్టీ చేశారా హ్యాండ్ సింబల్ సపోర్ట్ చేశారు బీహార్లో జాతీయ రాజకీయాల దృపంలో వారు అక్కడ క్యాండిడేట్ నిలిపారు ఒక్కో రాష్ట్రంలో పరిస్థితి ఒక రకం ఉంటుంది ఇక్కడ జూబ్లీల్స్లో ప్రజలు సంపూర్ణంగా మద్దతునిచ్చి మంచి మేయర్తో కాంగ్రెస్ పార్టీ గెలిపించి ఒక సందేశం ఇచ్చినారు మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాము రెండేళ్ళుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వస్తున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మాకు చేరుతూ ఉంది దానివల్ల మేము సంతృప్తిగా ఉన్నామని ఒక సందేశం ఇచ్చినారు రెండవ సందేశం ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ రాజకీయ అవకాశాలు లేవనే సందేశం కూడా ఇచ్చినారు ఇరవై ఐదు వేల మెజారిటీ ఇచ్చినారు ఇంత ఓరావరి ఫైట్లో అంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సెలవు అనే మాట చెప్పకనే చెప్పినారు బీజేపీ పార్టీ డిపాజిట్ పోయిందంటే ఇంకా బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో అసలు మొలకెత్తే అవకాశం లేదన్నమాట కూడా చెప్పినారు ఈ రెండు సందేశాలు ప్రజలు గ్రహించుకోవాలి చూద్దాం అప్పటి పరిస్థితి అప్పటిది రాజకీయాల్లో అవసరాలను బట్టి సమయాన్ని బట్టి పరిస్థితులు మారుతూ ఉంటాయి జిఎఫ్ఎంసీ ఎన్నికల్లో కానీ రానున్న లోకల్ బోర్డ్ ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా మెజార్టీ స్థానం గెలుచుకుంటుంది థ్యాంక్ యూ ఎస్ నేను కూడా పాల్గొన్నాను మంచి అంశం మంచి ప్రశ్నలు లేవనెత్తినారు ఇలా బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది అంటే అదే ప్రజల ఆభిష్ఠం మేరకు ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాలేదు గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది బీహార్లో గెలిచిన అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ కన్నాక తొలగించిన ఓట్లున్నాయి సర్ పేరిట లౌకికవాద వ్యక్తుల యొక్క ఓటును తొలగించినారు తద్వారా ఓట్లో చోరీ చేయడం కాకుండా ఏరాఫేరీ చేసి వాళ్ళు ఎన్డీఏ నాలుగోసారి అధికారంలోకి వచ్చింది నాలుగు పర్యాయాలు అక్కడ అధికారులు నితీష్ కుమార్ అభివృద్ధి చూస్తే ముక్కును ఎసుకుంటాం బీహార్లో అలాంటి పశ్చిలో వారిని ఎల్లుకునే సమస్య లేకుండే ఏరాఫేరీ చేసి అక్కడ గెలిచినారు అయినప్పటికీ కూడా ఓడిపోయిన మహాగఠబంధన్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మాకే ఎక్కువ వచ్చినాయి అవకతవకలు ఓట్ చోరీ ఇవన్నీ బీహార్లో గెలిచినారు అది గెలుపు కాదు అప్రజాస్వామ్యంగా అనైతికంగా గెలిచినారు ఇది రాష్ట్ర దేశ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఓట్ చోరీ జరిగింది అనేది ఇప్పటికే రూబిడీ అయింది బ్రెజిల్ మోడల్ పేరు మీద మన దేశంలో ఓట్లున్నట్టు ఇంతకన్నా సిగ్గుచే విషయం ఏమున్నది ఈ కాంగ్రెస్ వారు మంచి కార్యక్రమాన్ని ప్రజల్ని మేలుకొల్పే కార్యక్రమం చేస్తే వారికి అభినందనలు